ఫాల్కనర్ University Master of Science in Management in Business Analytics, Master of Science in Management in Information Technology వంటి కోర్సును అతి తక్కువ ట్యూషన్ ఫీజులతో అందిస్తోందని, మొత్తం ఫీజు సుమారు పదిహేడు వేల ఐదు వందల డాలర్లు మాత్రమే అని యూనివర్సిటీ ప్రెసిడెంట్ మిచ్ హెన్రీ తెలిపారు. అలబామాలోని మాంట్‌గోమెరీలో ఉన్న తమ యూనివర్సిటీలోనికి అంతర్జాతీయ విద్యార్థులను ఆహ్వానిస్తున్నామని, ఆకర్షణీయమైన ప్రాంగణం, విద్యాపరమైన శ్రేష్టతలకు కట్టుబడి సమగ్ర విద్యార్థి అభివృద్ధికి దోహదం చేస్తున్నామని తెలిపారు. అంతర్జాతీయంగా విస్తరించడం కోసం తమ యూనివర్సిటీ హైదరాబాద్లోని అంతర్జాతీయ భాగస్వామి అయిన యూనివర్సిటీ హబ్తో ప్రత్యేక భాగస్వామ్యం కుదుర్చుకుందని, హైదరాబాద్లోని తాజ్ వివాంతా హోటల్లో స్పాట్ అడ్మిషన్లు నిర్వహించనున్నట్లు తెలిపారు.
తీసుకునేటువంటి ప్రోగ్రామ్స్ వీళ్ళ నుంచి మనం ఆఫర్ చేయడం జరుగుతూ ఉంది. దీన్ని కూడా మనం తక్కువ ఫీతో ఉండేటువంటి ప్రోగ్రామ్స్ను మనము యూనివర్సిటీ హబ్ తరఫున ఫాల్కనర్ యూనివర్సిటీతో కలిసి డాక్టర్ అనిల్ పల్లా గారు, తర్వాత ఫాల్కనర్ యూనివర్సిటీ నుంచి కూడా అక్కడ
Up all of it, but I picked up some of it. Don't don't forget that while there are two programs listed there, when students come in the fall, there will also there will also be a Master of Science in Information Technology. Okay, these two programs are management programs with emphasis areas. But in the fall, there will also be
తెలుసుకునే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాము ఈ ఈవెంట్స్ ద్వారా. ఇరవై ఒకటి విశాఖపట్నము, ఇరవై మూడున హైదరాబాదులో ఆదిత్య పార్క్లో, ఇరవై ఒకటి విశాఖపట్నంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా విద్యార్థులను మేము కోరుకుంటున్నాం. నమస్తే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.